యాక్చువల్గా bedwetting అంటే మేమైతే nocturnal enuresis అంటాము. అందులో కూడా రెండు రకాలు ఉంటాయి. ప్రైమరీ అని, సెకండరీ అని ఉంటాయి. nocturnal enuresis అంటే ఏంటంటే వీళ్ళు మార్నింగ్ అంతా వాళ్ళు వెళ్తారు బాత్రూమ్కి, నైట్ మాత్రం బెడ్ మీదే స్లీప్లో ఉన్నప్పుడు బెడ్ మీదే యూరినేషన్ చేసేస్తారు. సో దాన్ని నైట్ స్లీప్లో చేస్తారు కాబట్టి nocturnal enuresis అని, బెడ్‌వెట్టింగ్ అని అంటారు. మార్నింగ్ అయితే డ్రైగా ఉంటుంది బేబీ, చెయ్యరు ఏమి, టాయిలెట్లోనే పోస్తారు. యాక్చువల్గా అది bedwetting లో 2 టైప్స్ ఉంటాయి చెప్పాను కదా ఇందాక, ప్రైమరీ, సెకండరీ అని చెప్పి. ప్రైమరీలో ఏంటంటే ఇది నార్మల్ గానే జరుగుతుంది. ఎందువల్ల జరుగుతుంది అంటే కొంతమంది బేబీస్ డీప్ స్లీప్ లో ఉంటారు. వాళ్ళ బ్రెయిన్ ఏంటంటే వాళ్ళ బ్రెయిన్ ఇచ్చే కాన్షియస్నెస్ బ్రెయిన్ అంతగా ఇవ్వదు కదా మన స్లీప్ లో ఉన్నప్పుడు. సో ఆ కాన్షియస్ సిగ్నల్స్ ని బేబీ మైండ్ తీసుకోదు, బ్లాడర్ ఇచ్చే సిగ్నల్స్ ని మైండ్ తీసుకోదు. సో బ్రెయిన్ బ్లాడర్ యాక్సిస్ ఏదైతే ఉంటుందో అది మన స్లీప్ లో ఉన్నప్పుడు పర్సెప్షన్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళు పోసేస్తారు. ఇంకొకటి ఏంటంటే స్లీప్ లో ఉన్నప్పుడు ఈ బ్లాడర్ ఏదైతే ఉందో, యూరిన్ పోసుకునే సంచి ఏదైతే ఉందో దానికి మజిల్స్ అన్ని స్లీప్ వల్ల రిలాక్స్ అయిపోతాయి. సో రిలాక్స్ అయిపోయినాక ఏం జరుగుతుందంటే యూరిన్ ఉన్న కొంచెం యూరిన్ ఉన్నా దాన్ని హోల్డ్ చేయదు బ్లాడర్. అదేంటంటే తెలియకుండానే ఇన్వాలంటరీగా బేబీ పాస్ చేసేస్తుంది నైట్ పూట. అది ఒక్క టైప్. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి సెకండరీ అంటే ఏంటంటే నార్మల్ గా కాకుండా ఏమైనా పిల్లలకి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినా, లేకపోతే ఇంకా పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి, స్పైనల్ కార్డ్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, బ్లాడర్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, అలాంటప్పుడు వాళ్ళు కూడా తెలియకుండానే పాస్ పోసేస్తూ ఉంటారు. యాక్చువల్ గా అయితే bedwetting 6-7 years వరకు నార్మల్. బట్ మనం ఒక 8-9 వరకు కూడా we can allow, no problem, ఏం కంగారు లేదు. 8-9 కూడా అలౌ చేసి 8-9 తర్వాత కూడా ఉంటేనే మీరు మెడికల్ కన్సల్టేషన్ చేస్తే మంచి. ఇది ఇందాక నేను చెప్పినట్టుగా నైట్ టైం ఎందుకు వస్తుంది అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ప్రైమరీ ఎన్యూరిసిస్ అండి, సెకండరీ bedwetting, రెండు రకాలు ఉంటాయి. ప్రైమరీలో ఏంటంటే మెయిన్ గా బేబీ డీప్ స్లీప్ లో ఉన్నప్పుడు ఆ బేబీ బ్రెయిన్ ఏదైతే ఉందో ఈ సిగ్నల్స్ ని తీసుకోదు. బ్లాడర్ ఫుల్ అయింది, యూరిన్ పాస్ చేయాలని బేబీ మైండ్ తీసుకోదు. తీసుకోకపోవడం వల్ల డైరెక్ట్ గానే అది రిలీజ్ చేసేస్తుంది పాస్ ని. ఇంకొకటి ఏంటంటే నిద్రలో ఉన్నప్పుడు మన బాడీలోని కండరాలు అన్ని రిలాక్స్ లోకి వెళ్ళిపోతాయి, అలాగే బ్లాడర్ మజిల్ కూడా రిలాక్స్ లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ స్పింక్టర్ ఏదైతే పాస్ రిలీజ్ అవ్వకుండా పగలంతా మూసుకుని ఉంటుందో అది రాత్రిపూట ఈ మజిల్ రిలాక్సేషన్ వల్ల అది కూడా రిలీజ్ అయిపోయి యూరిన్ ని ఈజీగా బయటికి పాస్ చేసేస్తుంది బేబీకి తెలియకుండానే.
ఇదంతా ప్రైమరీ ఎన్యూరెసిస్ అంటే. సెకండరీగా జరిగేది ఏంటంటే కొన్ని కాజెస్ ఉంటాయి. బేబీలో యూరిన్ ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉన్నప్పుడు బ్లాడర్ ఇరిటబుల్ గా అయిపోతుంది. అంటే ఎక్కువసేపు అలా అలా ఇరిటబుల్ గా అయిపోవడం వల్ల ఈజీగా యూరిన్ ని బయటికి పాస్ చేసేది. ఇంకా అలాగే స్పైనల్ కార్డ్ లో ఏమన్నా తేడాలు ఉన్నప్పుడు కూడా, డ్యామేజ్లు ఉన్నప్పుడు కూడా స్పైనల్ కార్డు ఏదైతే బ్లాడర్ మజిల్ కి సప్లై చేస్తుందో నరాలు, అవి డ్యామేజ్ అయినప్పుడు కూడా బ్లాడర్ కంట్రోల్ పోయి అప్పుడు కూడా వాళ్ళు తెలియకుండా పాస్ పోసేస్తూ ఉంటారు. మెయిన్ గా ఎక్కువ మంది పిల్లలకి ఇన్ఫెక్షన్ కాకుండా డైపర్ ర్యాష్ ఎక్కువ వస్తుంటది. మోస్ట్ కామన్ గా డైపర్ ర్యాష్ ఒకటి, తర్వాత పెల్విక్ ర్యాష్ ఒకటి. ర్యాష్ వస్తుంది మెయిన్ గా, ఎందుకంటే ఎక్కువసేపు వెట్టింగ్ గా ఉండడం వల్ల ర్యాష్ వస్తుంది. ఆ తర్వాత బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మీరు అన్నట్టుగానే ఎక్కువసేపు ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్, మెయిన్ గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, తర్వాత అక్కడే స్కిన్ దగ్గర ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఆ తర్వాత ఇంకా ఏమొస్తుంది అంటే బెడ్ అంతా ఎక్కువ రోజులు అంటే అలా వెట్టగా ఉండడం వల్ల బెడ్ మీద ఫంగస్ చేరి అది కొంచెం గాల్లో చేరినప్పుడు బేబీ అది పీల్చుకోవడం వల్ల కొంతమంది పిల్లలకి శ్వాసకోశ ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. పగలపూటనే ఎక్కువసేపు యూరిన్ విత్ హోల్డ్ చేసేలాగా ట్రైనింగ్ ఇవ్వాలి కొంచెం, అంటే మరీ ఎక్కువ టైం కాకుండా వాళ్ళు మాక్సిమం పాసిబుల్ టైము పగలపూట ట్రైనింగ్ కొంతసేపు ఇవ్వాలి. తర్వాత నైట్ పూట ఎలా ట్రై చేయాలంటే నిద్రపోవడానికి 1 or 2 hours ముందు ఎక్కువ లిక్విడ్స్ ఇవ్వకుండా, ఎక్కువ వాటర్ పట్టకుండా ఉంచాలి. తర్వాత వాళ్ళకి ఏంటంటే మళ్ళీ వాళ్ళు పడుకుని పోయాక పేరెంట్స్ పడుకుంటారు, కొంచెం లేట్గా పడుకుంటారు కదా, కిడ్స్ కన్నా కొంచెం లేట్గా పడుకుంటారు కదా, ఆ టైంలో కూడా ఒకసారి మళ్ళీ నైట్ టైం ఒకసారి తీసుకుని వెళ్ళి పోయించేసి తీసుకుని వచ్చి పడుకోబెట్టాలి. ఇది అంతవరకు, ఇది మార్నింగ్ నుంచి నైట్ వరకు చేస్తారు కదా. ఇంకా ఆ నైట్ తర్వాత ఇంకా మిడిల్లో ఏమైనా చేయాలనుకుంటే వాళ్ళకి అలారమ్స్ వస్తాయి, కొన్ని అలారమ్స్ ఉంటాయి. ఏంటంటే వాళ్ళు డైపర్కి పెట్టచ్చు, అది వెట్టగా అవగానే అలారం బీప్ సౌండ్ ఇస్తుంది, అప్పుడు వెంటనే బేబీని తీసుకెళ్ళి ఇవన్నీ మార్చి చేయొచ్చు. అదంతా ఒక టైప్ ఆఫ్ ట్రైనింగ్. ఇది కాకుండా ఏంటంటే బేబీకి ఫస్ట్ నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ ఇవ్వకూడదు. కొంత ఫస్ట్ స్టార్టింగ్ లో ఏంటంటే వాళ్ళు తెలియకుండా పోసినప్పుడు వాళ్ళకి ఏంటంటే నెమ్మదిగా, ఎప్పుడో అయినా నెమ్మదిగా చెప్పాలి, వాళ్ళకి బ్లేమ్ చేయకూడదు, తిట్టకూడదు, ఎంకరేజ్ చేయాలి. ఎప్పుడైనా వాళ్ళు మంచిగా పాజిటివ్ గా రెస్పాన్స్ వచ్చింది అనుకోండి, ఆ రోజు వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇవ్వడం కానీ, లేకపోతే ఒక ట్రీట్ ఇవ్వడం కానీ ఏదైనా ఇచ్చి, ఇలా చేసావు కదా, ఇలా బాగుంది, ఇలా ఇంకా చేస్తే మంచిదని పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ చేయాలి. నెగిటివ్ రీఇన్ఫోర్స్ అంటే వాళ్ళకి తిట్టి చేయడం వల్ల వాళ్ళకి స్ట్రెస్, యాంగ్జైటీ పెరిగిపోవడం వల్ల కూడా ఇది ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. సో వాళ్ళు ఎప్పుడైతే పోయకుండా ఉంటారో ఆ రోజు వాళ్ళకి ఒక చార్ట్ పెట్టాలి. యాక్చువల్గా ఒక చార్ట్ పెట్టి ఏ డేట్లో అయితే వాళ్ళు పోయటం లేదో ఆ డేట్లో టిక్ పెట్టి, ఈ డేట్లో నువ్వు పోయలేదు, వెరీ గుడ్, సో నీకు ఒక ట్రీట్ ఇస్తాను, లేదా ఒక గిఫ్ట్ ఇస్తాను, లేకపోతే ఒక ఎమోజీస్, స్టిక్కర్స్ ఏదో ఒకటి పాజిటివ్ గా వాడు ఎప్పుడైతే పోయాడో దాన్నే పాజిటివ్ గా చూపించాలి వాడికి. అంతేకాని పోసిన రోజు వాడిని తిట్టడం అలాంటివి చేయకుండా ఉండాలి. బెడ్‌వెట్టింగ్ లో ఏంటంటే కొన్ని డ్రగ్స్ కూడా ఉంటాయి. ఈవెన్ మీరు ఇప్పుడు అలారం పెట్టారు కదా, అలారం పెట్టాక కూడా క్లియర్ అవటం లేదు, అండ్ బేబీ 10 years కూడా అయిపోయింది ఇంకా పోస్తున్నాడు అన్నప్పుడు మెడికల్ అటెన్షన్కి వెళ్ళినప్పుడు అసలు మెడికల్ కాజెస్ ఏమన్నా ఉన్నాయా అని డాక్టర్ చూసుకుంటారు. ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఇన్ఫెక్షన్ ట్రీట్ చేస్తారు, లేదా స్పైనల్ కాలంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి ట్రీట్ చేస్తారు. కొన్ని డ్రగ్స్ కూడా ఉంటాయి. అంటే ఆఫ్టర్ 10 years even అప్పటికి కూడా బేబీ సఫర్ అవుతుంది అనుకుంటే మేము కొన్ని డ్రగ్స్ ఇస్తాము. డెస్మోప్రెసిన్ అని, తర్వాత యాంటీకోలినర్జిక్ డ్రగ్స్ అని కొన్ని డ్రగ్స్ ప్రిస్క్రైబ్ చేస్తాము. అవి బేబీకి సపోర్టివ్ గా ఉపయోగపడతాయి. అంటే మెంటల్ గా వాళ్ళు ఈ కండిషన్ తో ప్రాబ్లమ్ కు సఫర్ అవుతున్నారు, వాళ్ళు కొంచెం అంటే ఎడ్యుకేషన్ లో కూడా డిలే బ్యాక్ అవుతున్నారు అలా అనుకున్నప్పుడు చైల్డ్ కి హెల్ప్ చేయడానికి మాత్రమే ఈ మెడికేషన్ ఉపయోగపడుతుంది. ఆ ఏజ్ కన్నా ముందు మాత్రం ఈ మెడికేషన్ ఎప్పుడు ట్రై చేయొద్దు. బెడ్‌వెట్టింగ్ లో మెడికల్ అటెన్షన్ ఎప్పుడంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇమీడియట్ గా ట్రీట్ చేయకపోతే యూరినరీ ట్రాక్ట్ ఎలా అంటే కిడ్స్ లో ఎలా ఉంటదంటే వాళ్ళ బ్లాడర్ నుంచి కిడ్నీస్ వరకు ప్రాపర్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది ఇన్ఫెక్షన్ ని పైకి తీసుకెళ్ళిపోతుంది. సో వెంటనే యూరిన్ ఇన్ఫెక్షన్ ని ట్రీట్ చేయించుకోవాలి. ఇంకొకటి రెండు, even after the age group అలా 8, 9, 10 తర్వాత కూడా ఇంకా బేబీ సఫర్ అవుతుంది అనుకుంటే బేబీకి కొంచెం డ్రగ్స్ పెట్టి ట్రీట్ చేయాలంటే మేము మెడికల్ గా ట్రీట్ చేసేదైతే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, యూరిన్ ఏదైతే ఉందో అది వాళ్ళకి కొన్ని హార్మోన్స్ DDAVP అని అలాంటి ఇది రిలీజ్ అవ్వకపోవడం వల్ల, తక్కువ రిలీజ్ అవ్వడం వల్ల కూడా వాళ్ళకి అలా జరుగుతుంది. అలాంటప్పుడు ఆ మందుని ఇస్తాము. ఇంకొకటి నేను ఇందాక చెప్పాను కదా, మజిల్ రిలాక్స్ అయిపోతుంది దానివల్ల పోసేస్తారు అని చెప్పి, సో దాన్ని ట్రీట్ చేయడం కోసమని మేము యాంటీకోలినర్జిక్ డ్రగ్స్ అని అలాంటివి ఇస్తాము. అది కూడా ఆ ఏజ్ గ్రూప్ తర్వాతనే ఇస్తాం.